Hello everyone, welcome back to my channel. ఇంటర్నెట్ను ఎవరు నడుపుతారనే దాని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ను ఎవరు నియంత్రిస్తారు? జియో, ఎయిర్టెల్ మరియు బిఎస్ఎన్ఎల్ వంటి ఇంటర్నెట్ ప్రొవైడర్ కంపెనీలు ఇంటర్నెట్ను నియంత్రిస్తున్నాయని మీరు అనుకోవచ్చు. కానీ ఇది నిజం కాదు. ఎందుకంటే ఒక కంపెనీ దానిని అందించడం ఆపేస్తే అక్కడ ఇతర కంపెనీలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇది నిజం కాదు. అలాగే బహుశా మన ప్రభుత్వం దానిని నియంత్రిస్తుందని మీరు అనుకోవచ్చు. కానీ అది నిజం కాదు. కానీ ఇక్కడ ప్రభుత్వం రెండు కానీ మూడు కానీ ఫేస్బుక్ పోస్టులను తీసేయచ్చు లేదా కొన్ని వెబ్సైట్లను బ్లాక్ చేయొచ్చు. కానీ వాటిని సులభంగా దాటేయచ్చు. అలాగే ఇది ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్పై నియంత్రణ చెయ్యలేదు కూడా. ఇప్పుడు బహుశా మీరు ఇలా అనుకోవచ్చు, గూగుల్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ వంటి కంపెనీలు దీన్ని నియంత్రిస్తాయి, ఎందుకంటే వాటి వద్ద అత్యధిక డేటా ఉంది కదా అని. కానీ ఇక్కడ మీరు మీ సొంత వెబ్సైట్ను నిర్మించుకోవచ్చు. అలాగే ఈ గూగుల్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ వంటి కంపెనీలు దానిలో జోక్యం చేసుకోలేవు. కాబట్టి ఇది నిజం కాదు. కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీరు మీ సొంత వెబ్సైట్ను నిర్మిస్తున్నారు. ఇంటర్నెట్లో వెబ్సైట్ను రూపొందించడానికి మీకు స్పేస్ అంటే స్థలాన్ని ఎవరు అందిస్తున్నారు? మీరు ఏ వెబ్సైట్ను నిర్మించవచ్చు మరియు ఏ వెబ్సైట్ను నిర్మించలేరు అని మీకు తెలియజేయగలిగే వెబ్సైట్ ఏదైనా ఉందా? ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అంటే నేను మీకు ఇంటర్నెట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా స్వేచ్ఛ మరియు ప్రజాస్వామ్యాన్ని కొనసాగించడంలో ఇంటర్నెట్ ఒక ముఖ్యమైన సాధనం. చైనా వంటి దేశాలు తమ పౌరులను నిర్దిష్ట వెబ్సైట్లకు అంటే కొన్ని వెబ్సైట్లను ఉపయోగించడం అనేది పూర్తిగా నిరోధించాయి. గూగుల్ వంటి కొన్ని వెబ్సైట్లు, యూట్యూబ్ మరియు ఫేస్బుక్ శాశ్వతంగా అక్కడ బ్లాక్ చేయబడ్డాయి. ఎందుకంటే చైనా ప్రభుత్వం తన పౌరులను ఒక నిర్దిష్ట మార్గంలో బ్రెయిన్ వాష్ చేయాలనుకుంటుంది. కాబట్టి ఇంటర్నెట్ ఎలా పనిచేస్తుంది మరియు అది ఏంటో అర్థం చేసుకోవడం చాలా అవసరమని నేను భావిస్తున్నాను. W W W dot YouTube dot com ఇది ఇక్కడ ఉన్న యూఆర్ఎల్ లేదా లింక్. ఇక్కడ యూట్యూబ్ని డొమైన్ నేమ్ అని పిలుస్తారు. అలాగే డాట్ కామ్ని టాప్ లెవెల్ డొమైన్ అని అంటారు. మీరు మీ సొంత వెబ్సైట్ను నిర్మించాలనుకుంటే అప్పుడు మీరు మీ డొమైన్ నేమ్ని కొనుగోలు చేయవలసి ఉంటుంది. డొమైన్ నేమ్ని సేల్ చేసే కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి. ఉదాహరణకు గోడాడీ, బ్లూ హోస్ట్, హోస్టింగర్. ఉదాహరణకు నేను W W W dot infinite wisdom Telugu dot కామ్ని కొనుగోలు చేయాల్సి వచ్చింది. కాబట్టి నేను దానిని కొనుగోలు చేయడానికి గోడాడీ డాట్ కామ్కి వెళ్ళాను. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, గోడాడీకి డొమైన్ పేర్లను విక్రయించే అధికారం ఎవరిచ్చారు? డొమైన్ పేర్లను విక్రయించడానికి గోడాడీ ఎవరు? డొమైన్ పేర్లను విక్రయించడానికి గోడాడీకి సమ్మతి ఇచ్చే ఎవరైనా ఉండాలి, లేదా ఎవరూ లేకుంటే గోడాడీ ఒక విధంగా ఇంటర్నెట్కి బాస్ అనే చెప్పచ్చు. అంటే డొమైన్ నేమ్స్ని విక్రయించడంతో పాటు ఎవరిని ఎలా ఇంటర్నెట్లో నియంత్రించాలి అని నిర్ణయించుకునే సంస్థ గోడాడీ వెబ్సైట్ అని అనుకోవచ్చు.
కానీ ఇది అలా కాదు. దానిపైన మరొక అధికారం ఉంది. ఈ అధికారం పేరే ICANN, Internet Corporation for Assigned Names and Numbers. ICANN ఇది లాస్ ఏంజల్స్లో ఉన్న నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్, అంటే ఎటువంటి లాభాపేక్ష లేని సంస్థ. ఇక్కడ మనం చెప్పుకోవచ్చు ఇంటర్నెట్కు సంబంధించి ఉన్నత స్థాయి అధికారం దీనికి ఉందని, ఎందుకంటే ఇది గోడాడీ వంటి వెబ్సైట్లను ఆథరైజ్ చేసే అధికారం కలిగి ఉంది. అంటే ఏ వెబ్సైట్లు, ఉదాహరణకి గోడాడీ, బ్లూ హోస్ట్, హోస్టింగర్ లాంటి వెబ్సైట్లు ఏ డొమైన్ నేమ్స్ను విక్రయించవచ్చో నిర్ణయించే అధికారం, అలాగే టాప్ లెవెల్ డొమైన్లు అంటే dot com, dot in, dot info, dot gov లాంటివి ఏ డొమైన్ నేమ్స్తో ఉండొచ్చు అనేవన్నీ ఈ ఐకాన్ ద్వారా నిర్ణయించబడతాయి. ఐకాన్ లాభాపేక్ష లేని సంస్థ అయినప్పటికీ వేలం వేయడం ద్వారా టాప్ లెవెల్ డొమైన్ పేర్లను మిగిలిన కంపెనీలకు విక్రయిస్తుంది. ఈ డొమైన్ నేమ్స్ను విక్రయించే కంపెనీలు అంటే గోడాడీ లాంటి కంపెనీని రిజిస్ట్రీలు అని పిలుస్తారు. మీరు ఐకాన్ వెబ్సైట్కి వెళ్తే వివిధ ఉన్నత స్థాయి డొమైన్లను ఏ కంపెనీలు కొనుగోలు చేశాయి అన్న డీటెయిల్స్ని తెలుసుకోవచ్చు. ఉదాహరణకు త్రిపుల్ ఏను అమెరికన్ ఆటోమొబైల్ అసోసియేషన్ కొనుగోలు చేసింది. రిజిస్ట్రీల క్రింద రిజిస్ట్రార్లు ఉన్నాయి. గోడాడీ డాట్ కామ్ వంటి కంపెనీలు అగ్రస్థాయి డొమైన్లను అలాగే డొమైన్ పేర్లను ప్రజలకు విక్రయించగలవు. వీటిని ఐకాన్ నియంత్రించగలుగుతుంది. కాబట్టి ఐకాన్ ఇంటర్నెట్ దేవుడా అనే క్వశ్చన్ మనకు రావచ్చు. అలా అని చెప్పలేము, ఎందుకంటే ఇంటర్నెట్ చాలా డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్, అంటే వికేంద్రీకరించబడిన నెట్వర్క్. అంటే ఇంటర్నెట్ కనెక్ట్ చేయబడిన అన్ని మొబైల్ ఫోన్లు మరియు కంప్యూటర్లు ఇంటర్నెట్ను తయారు చేస్తాయని చెప్పచ్చు. ఇక్కడ కంప్యూటర్లు వైర్ల ద్వారా ఒకదానికొకటి కనెక్ట్ చేయబడి డేటా సెంటర్స్గా ఉంటాయి. అలాగే సర్వర్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంప్యూటర్లను ఒకదానితో ఒకటి కనెక్ట్ చేసి భారీ నీటి అడుగున కేబుల్స్ ఇంటర్నెట్ను రూపొందిస్తాయి. ఇక్కడ మనకు ఒక ప్రశ్న కలగచ్చు. అదేంటంటే నా మొబైల్ ఫోన్ ఏ కేబుల్తో కనెక్ట్ కాలేదు అని మీరు అడగచ్చు. అప్పుడు ఇంటర్నెట్ ఎలా ఉంటుంది, దానిపై ఎలా పనిచేస్తుంది అని. మొబైల్ ఫోన్లు మొబైల్ టవర్ల ద్వారా పనిచేస్తాయి. అలాగే త్రీ జీ లేదా ఫోర్ జీ నెట్వర్క్తో ఉంటాయి. ఇవి ఎక్కువ విస్తృత పరిధిని కలిగి ఉండవు. మొబైల్ టవర్లకు దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే మీ మొబైల్ ఫోన్లో త్రీ జీ లేదా ఫోర్ జీ సిగ్నల్ను కలిగి ఉంటాయి. కానీ మీరు కొంచెం దూరంగా ఉంటే అప్పుడు సిగ్నల్లు కనిపించవు. కాబట్టి మొబైల్ ఫోన్ల టవర్లు వాస్తవానికి వైర్లకు అనుసంధానించబడి ఉంటాయి. అలాగే అవి చివరిగా ప్రపంచవ్యాప్తంగా కనెక్ట్ చేయబడిన వైర్లకు కనెక్ట్ చేయబడతాయి. మీరు దీన్ని మ్యాప్లో సులభంగా అర్థం చేసుకోవచ్చు. ముంబై ద్వారా భారతదేశానికి ఒక పెద్ద వైర్ వచ్చింది. ముంబై పాయింట్ వైర్లు వేర్వేరు దిశల్లో వ్యాపించి అలాగే భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చేరుకున్నాయి. దీని కారణంగా ఇంటర్నెట్ దేశంలోని వివిధ ప్రాంతాలకు చేరుకుంది. కాబట్టి ఈ వైర్లను ఏర్పాటు చేసిన కంపెనీ పెద్ద మొత్తంలో ఒక బాధ్యతని తీసుకుందని చెప్పచ్చు. ఎందుకంటే ఇది చాలా విభిన్న ప్రదేశాలకు ఇంటర్నెట్ని సరఫరా చేస్తుంది.
రెండవది, ఈ వైర్లను ప్రధాన కేబుళ్లకు కనెక్ట్ చేయడం ద్వారా ప్రతి ఇంటికి ఇంటర్నెట్ను చేరుకోవడానికి, అలాగే మీ కంప్యూటర్లు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్కు కనెక్ట్ చేయడం ద్వారా ఇంటర్నెట్ను అందించడానికి భూమిపై కేబుళ్లను వేసే కంపెనీలు కూడా ఉన్నాయి. ఇవి కూడా పెద్ద మొత్తంలో గణనీయమైన శక్తిని కలిగి ఉంటాయి. వారిని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు అని పిలుస్తారు. ఎయిర్టెల్, జియో, బిఎస్ఎన్ఎల్ వంటి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు మీ ఇళ్లకు ఇంటర్నెట్ను సరఫరా చేస్తాయి. ఈ ఐఎస్పిఎల్లు నిర్దిష్ట వెబ్సైట్లను బ్లాక్ చేయగలవు కాబట్టి అవి గణనీయమైన శక్తిని కలిగి ఉంటాయి. ప్రభుత్వం అలా చెబితే కానీ చాలా విషయాలను నియంత్రించడానికి వారికి కూడా తగిన అధికారాలు లేవు. ఎందుకంటే మీరు ఐఎస్పిఎల్ అడ్డంకులను అధిగమించడానికి విపిఎన్లను ఉపయోగించవచ్చు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మొబైల్ ఫోన్లో ఒక నెంబర్ ఉన్నట్లే ఇంటర్నెట్కు కనెక్ట్ చేయబడిన ప్రతి పరికరానికి ఐపీ అడ్రస్ ఉంటుంది. అది మీ కంప్యూటర్, మీ స్మార్ట్ ఫోన్ లేదా డేటా సెంటర్ వంటి మరేదైనా సర్వర్ అయినా ఇంటర్నెట్కు కనెక్ట్ చేయబడితే దానికి అంటూ ఒక ఐపీ అడ్రస్ ఉంటుంది. అలాగే ప్రతి వెబ్సైట్కి కూడా ఐపీ అడ్రస్ ఉంటుంది. మీరు ఒక నెంబర్కి ఫోన్ చేస్తే మరో ఫోన్కి కాల్ వెళ్తుంది. అదేవిధంగా మీరు మీ బ్రౌజర్లో ఐపీ అడ్రస్ను టైప్ చేసినప్పుడు అది మరొక సర్వర్కు వెళ్తుంది. మీరు మీ సొంత కంప్యూటర్లో ఆ సర్వర్ యొక్క వెబ్సైట్ని వీక్షించగలరు. అయితే మనం ఏ వెబ్సైట్ని ఓపెన్ చేయాలన్నా జనరల్గా డొమైన్ నేమ్ని టైప్ చేస్తాం. ఇక్కడ డొమైన్ నేమ్ ఐపీ అడ్రస్తో లింక్ అయి ఉంటుంది. వాస్తవానికి చాలామంది ఐపీ అడ్రస్ను చదవలేరు, ఎందుకంటే ఇది సంఖ్యల్లో రాయబడింది. అలాగే దీనిని గుర్తుపెట్టుకోవడం కూడా కష్టం. అందుకే అందరూ చదవడానికి వీలుగా వారికి అనుగుణంగా డొమైన్ నేమ్ ఉంటుంది. మనం మన బ్రౌజర్లో వెబ్సైట్ డొమైన్ నేమ్ని టైప్ చేసినప్పుడు ఆపై డొమైన్ నేమ్ను ఐపీ అడ్రస్గా మార్చే విషయాన్ని డొమైన్ నేమ్ సర్వర్ అంటారు. కొన్నిసార్లు ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు కొన్ని వెబ్సైట్లను డిఎన్ఎస్ నుండి బ్లాక్ చేస్తారు. తద్వారా మీరు డొమైన్ నేమ్ను టైప్ చేసినప్పుడు దానిని నిర్దిష్ట ఐపీ అడ్రస్కు లింక్ చేయలేరు. కాబట్టి ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు అలాగే డిఎన్ఎస్ మిమ్మల్ని నిర్దిష్టంగా ఆ పర్టికులర్ వెబ్సైట్కి చేరకుండా బ్లాక్ చేస్తుంది. ఇక్కడ మీరు పబ్లిక్ డిఎన్ఎస్ని ఉపయోగించవచ్చు. ఉదాహరణకు గూగుల్ యొక్క D N S eight dot eight dot eight dot eight. మీరు మీ మొబైల్ సెట్టింగ్లకు వెళ్ళి మీ డిఎన్ఎస్ని మార్చుకోవచ్చు. మీరు మీ కంప్యూటర్ సెట్టింగ్లకు వెళ్ళి గూగుల్ డిఎన్ఎస్ని ఉపయోగించడం ప్రారంభించడానికి మీ డిఎన్ఎస్ని మార్చవచ్చు. అప్పుడు బ్లాక్ చేయబడిన వెబ్సైట్లు అన్బ్లాక్ చేయబడతాయి. సహజంగా విపిఎన్ని ఉపయోగించడం మరొక మార్గం. కాబట్టి ఇంటర్నెట్ను ఎవరు నియంత్రిస్తారు? అది ఎవరికి చెందుతుంది? దీనికి సరైన సమాధానం ఏంటంటే ఇది ఎవరికీ చెందింది కాదు. అలాగే ఇది అందరికీ చెందింది. ఎందుకంటే ఇంటర్నెట్ అనేది ఒక డీసెంట్రలైజ్డ్ సిస్టమ్, అంటే వికేంద్రీకృత వ్యవస్థ అయినప్పుడు మాత్రమే నడుస్తుంది.
మీరు ఇంటర్నెట్లో కొంత భాగాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ఖచ్చితంగా డొమైన్ నేమ్ని పర్చేజ్ చేయాలి. అలాగే మీ మొబైల్ లేదా కంప్యూటర్ మీ వెబ్సైట్ని హోస్ట్ చేయొచ్చు. కానీ మీ కంప్యూటర్ లేదా మీ mobile phone twenty four by seven పనిచేయవు. అది twenty four by seven run అయినప్పుడు మాత్రమే మీ వెబ్సైట్ ఇంటర్నెట్లోని వినియోగదారులకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. సో గోడాడీ లాంటి వెబ్సైట్లు మనకు వెబ్ హోస్టింగ్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తాయి. మన వెబ్సైట్ డెవలప్ చేశాక అది ఇంటర్నెట్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. మన హార్డ్ డిస్క్ అలాగే పెన్ డ్రైవ్ లాగా దీన్ని ఓపెన్ చేయొచ్చు. మనం ఎక్కడికి వెళ్ళినా ఇంటర్నెట్లో మన వెబ్సైట్ని అడ్మిన్ లాగా లాగిన్ అయ్యి ఆపరేట్ చేయొచ్చు, బ్లాక్ కూడా చేయొచ్చు. మన వెబ్సైట్ మన కంట్రోల్లో ఉన్నట్టే. ఫైనల్గా ఏ వ్యక్తి, కంపెనీ, సంస్థ లేదా ప్రభుత్వం ఇంటర్నెట్ని అమలు చేయడం లేదు. ఇంటర్నెట్ అనేది డీసెంట్రలైజ్డ్ సిస్టమ్, అంటే కొన్నింటికి మాత్రమే పరిమితం చేయబడింది కాదు. కాబట్టి దీన్ని ఎవరూ control చెయ్యలేరు. కొన్ని విషయాల్లో మాత్రమే కొంతవరకు control చేసే అవకాశం ఉంటుంది. సో ఇంటర్నెట్ని సక్రమంగా యూజ్ చేయడం అనేది మన అందరి బాధ్యత. మళ్ళీ ఇంకో మంచి కాన్సెప్ట్తో మీట్ అవుదాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.